Tenali తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మాజీ మంత్రి స్వర్గీయ ఎన్టీఆర్ 102వ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. పార్టీ కార్యాలయంలో ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి పార్టీ నాయకులు ఘన నివాళిని అర్పించడమే కాక ఆయన రాష్ట్రానికి అందించిన సేవల్ని కొనియాడారు. స్థానిక రామలింగేశ్వరపేటలోని టీడీపీ కార్యాలయంలో జరిగిన ఎన్టీఆర్ 102వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కేక్ను కట్ చేసి ఎన్టీఆర్ అందించిన సేవలను గుర్తు చేశారు. ఇదే విధంగా గుమ్మడి రాష్ట్రానికి ఆయన అందించిన సేవలు వివరించారు. తెలుగు జాతి గౌరవాన్ని, ఔన్నత్యాన్ని ప్రపంచానికి చాటిన నాయకుడని పేర్కొన్నారు. అంతేకాక సినీ రంగంలో ఆయన ధరించిన పాత్రలు తెలుగు జాతి ఉన్నంత వరకు నిలిచిపోతాయని వారు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో తాడిబోయిన హరిప్రసాద్, బోడపాటి అరుణ, దివి అనిత, కొర్రపాటి లక్ష్మి, మద్ది మల్లికార్జునరావు, ఆకిశెట్టి వెంకటేశ్వరరావు, అన్నం పిన్నారావు, కొర్రపాటి శ్రీనివాసరావు, కుదరవల్లి శ్రీనివాసరావు తదితర నాయకులు పాల్గొన్నారు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారి జయంతి సందర్భంగా tenali పట్టణ తెలుగుదేశం పార్టీ ఆఫీసులో వారి గురించి రెండు ముక్కలు మాట్లాడుకోవటం మన ధర్మం. మన పార్టీ నాయకుడు ఈ రోజున ఏ చెట్టు కింద మనం ఉండి ప్రయాణం చేస్తున్నామో ఆ చెట్టుని, ఆ మొక్క నాటి ఈరోజు వటవృక్షంలాగా తయారయ్యే విధంగా చేసిన మహానుభావుడు ఎన్టీ రామారావు గారు. ఎన్టీ రామారావు గారు వచ్చిన తర్వాతే పక్కా గృహాలు రావటం అనేది అందరికీ తెలిసిన విషయమే. ఆయన మహానుభావుడు, ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఎంతో కొంత ఆయన జీవించిన 73 సంవత్సరాలు కూడా కేవలం బడుగు బలహీన వర్గాల కోసమే ఆయన ఎంతో సేవ చేశారు. ఆ మహానుభావుడిని ఆసరాగా చేసుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కూడా పార్టీలో ఏ మాత్రం తగ్గకుండా ఆయన కూడా చక్కగా ప్రయాణం చేస్తూ కేవలం తెలుగుదేశం పార్టీ అంటే బడుగు బలహీన వర్గాల కోసం పెట్టిన పార్టీ అని చెప్పిన ఆలోచనతోటి ఆయన ఇప్పటికీ దాన్ని నెట్టుకుంటూ వస్తూ ఉన్నారు. దాన్ని మనమందరం కూడా కాపాడాల్సిన అవసరం ఉంది. ఆ పార్టీకి మనం అందరం కూడా వెనుదండగా ఉండాల్సిన అవసరం ఉందని తెలియజేస్తూ.